దేవుని కొరకు ఏది విడిచిపెట్టినా ఆశీర్వాదం వచ్చేస్తుంది. ఒకసారి నీకు ఇష్టమైన సీరియల్ విడిచిపెట్టి చూడు, నీకు ఏది కావాలో అది ప్రభు నీకు అనుగ్రహించకపోతే అప్పుడు అడుగు. నీకు ఇష్టమైన పాపాన్ని విడిచిపెట్టి చూడు, దేవుని కొరకు నష్టపరుచుకో, దేవుని కొరకు, దేవుని రాజ్యము కొరకు అన్యాచారాలు చేసే బంధువుల్ని విడిచిపెట్టు, అన్యాచారాలు చేసే, అన్య సాంప్రదాయాలు చేసే రక్త సంబంధాలు విడిచిపెట్టు. దేవుని కొరకు నువ్వు ఏం విడిచిపెట్టినా ఇహమందును పరమందును ప్రభు నీకు కృప అనుగ్రహిస్తాడు.
కరుణాసాగర యేసయ్యా, కను పాపగనను కాచితివి. ఉన్నతమైన ప్రేమతో మనసున మహిమగా నిలిచితివి. ఉన్నతమైన ప్రేమతో మనసున మహిమగా నిలిచితివి. కరుణాసాగర యేసయ్యా, కను పాపగనను కాచితివి.